ఎప్పుడు లేనిది మా ఆయన బయటికి వెళ్దామంటే చాలా ఫాస్ట్గా రెడీ అయ్యా. కానీ అక్కడికి వెళ్ళాక అసలు ఇదంతా నా కోసమేనా అన్న డౌట్ వచ్చింది. నాకు ఇష్టమైన మటన్ సూప్ నా కళ్ళ ముందుంది, కానీ ఏం లాభం? ఎవ్వరికి భయపడిని నేను దీనికి భయపడాల్సి వస్తుంది. క్రిస్పీ చిల్లీ కార్న్ మంటగా ఉందంటే వినట్ల. వాళ్ళ నాన్న ఏదో ప్రేమగా సర్వ్ చేస్తున్నాడు. నాకిచ్చిన ప్లేటే కావాలంటే ఈ దొంగ పిల్లకి అసలు దీన్ని తీసుకురావడం నేను చేసిన తప్పు కదా. ఏదో ఊరికనే అంటున్నానులే, పిల్లలు లేకుండా ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం కానీ అసలు చేయలేం తెలుసా. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఉంటేనే బాగుండిద్ది. నేను నా కూతురు అయితే సూప్, స్టార్టర్స్, బిర్యానీ ఏది వదలలేదు. పోనీలే మా ఆయన నా కోసం తీసుకొచ్చిన దీని కడుపుకొని నిండిందిలే అని వదిలేసా. వీకెండ్ లో సరదాగా మా చిన్న family, మంచి ఫుడ్, ఒక టూ అవర్స్ కబుర్లు, ఇంకేం కావాలి చెప్పండి. Thank you Krishna. కొత్తగా ఓపెన్ చేశారని దక్షిణ restaurant కి తీసుకొచ్చాడు. ఫుడ్ అండ్ అంబియన్స్ చాలా బాగున్నాయి, వీలైతే విజిట్ చేయండి. చేసేవన్నీ చేస్తూ ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేస్తుంది. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Do follow, bye.